Hi Raj,
and
మనం ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ పదేళ్ళ నుంచి ట్రావెల్ చేస్తున్నాం. మన ఇద్దరు దీంట్లో నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. అదేంటంటే మీరు పర్సనల్గా మీరు ఎలా ఉంటారో నాకు తెలుసు, మీరు ఏంటో నాకు తెలుసు. కానీ మీ పర్సనల్ దానికి పబ్లిక్లో మీకున్న దీనికి బయటకు వచ్చి మీ దీనికి అసలు ఏ సంబంధం ఉండదు. అలా ఎందుకు ప్రాజెక్ట్ అవుతుంది అంటారు? రీజన్ ఏంటంటారు?
అంటే నాకు తెలిసి ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ కాకుండా ఇంతకు ముందు ఏంటంటే స్క్రీన్లో చూసినప్పుడు ఒకలా కనబడతాం కదా సార్. I నేను అప్పుడు అంటే I can act but I can't pretend అని చెప్పి. సో యాక్షను కట్టు మధ్యలో నేను వేరు, కట్టు తర్వాత నేను వేరు మళ్ళీ.
అవును, అది ఓకే. అంటే పర్సనల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్గా ఎలా ఉంటారు కదా అందరితో. అంటే నేను మన ట్రావెల్లో ఎప్పుడూ అంటే మీకున్న ఓపిక భూమికి కూడా ఉండదని నేను ఎప్పుడూ అంటుంటాను. కానీ జనానికి వచ్చేటవాడికి, మీడియాకి వచ్చేటవాడికి మీ ప్రొజెక్షన్ టోటల్గా వేరేలా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. దానికి రీజన్ మీరు ఏమనుకుంటున్నారు మీరు ఏమనుకుంటున్నారు పర్సనల్గా?
నేను అంటే అంటే జరిగిన ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇమీడియట్గా అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాం. ఆమె హైపర్ సెన్సిటివ్ పర్సన్, ఇమీడియట్గా అయితే ఎఫెక్ట్ అవుతాం. కొన్ని రోజుల తర్వాత ఇష్యూ అని కాదు జనరల్గా అదే అంటే చెప్పా కదా స్క్రీన్ మీద చూసినప్పుడు ఇలాగా అనుకుంటారు.
కాదు, అసలు నేను ఈ ఇష్యూ గురించి అడగట్లా మామూలుగా.
అంటే నేను ఏంటంటే అల్లర అల్లరగా హైపర్ యాక్టివ్గా చేసిన సినిమాలు చూసి ఇలా అనుకుంటారు, అలా కాకుండా చేసినవి ఆడలేదు.
కాగా మన పర్సనల్ పర్సనాలిటీ అన్నది ఆటోమేటిక్గా జనం గుర్తిస్తారు.
యా
నేను సినిమాల్లో క్యారెక్టర్లో వాటి గురించి మాట్లాడ అసలు మన పర్సనల్ దీనికి
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నా, అట్లీస్ట్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నా, లేకపోతే మీడియా ముందు ఎక్కువ ఉన్నా సరే తెలుస్తుంది. నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాను, నాకు అలవాటు లేదు, ఎలా ఉండాలో కూడా తెలియదు. ఇప్పుడు సినిమా రిలీజ్ ముందు సినిమా పోస్టులు పెట్టడం తప్ప నాకు పెద్ద రాదు. అది కూడా ఏంటంటే పక్కన అయితే ఎలా పోస్ట్ పెట్టాలని చెప్పి. సో అప్పుడైతే నా పర్సనాలిటీ అనేది తెలుస్తుందేమో, బట్ లేకపోతే నేను బయటికి ఎక్కడికి వెళ్ళను, ఎవరిని కలవను. ఎవరన్నా సరే నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు కూడా ఇంటికి వస్తారు తప్ప నేను ఎక్కడికి వెళ్ళను. సో
మీరు మోస్ట్ ఇంట్రావర్ట్ అవటం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందంటారా?
మేబీ దానివల్ల ఏంటి.
అది కాకుండా మీరు సినిమా అంటే మీకు ఎంత ఇష్టం నాకు తెలుసు. రోజుకు రెండు మూడు సినిమాలు, అది లాంగ్వేజ్తో సంబంధం లేకుండా చూస్తారు. మీకు సినిమాకి సంబంధించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎంత గ్రిప్ట్ ఉందో నాకు తెలుసు. ఇవాళ డైరెక్షన్ చేయమంటే మీరు ఎక్స్ట్రాడినరీగా చేయగలుగుతారు. కానీ మామూలుగా బంగారం పని చేసిన వాడి దగ్గర బంగారం ఉండదు, క్యాషియర్ దగ్గర క్యాష్ ఉండదులాగా మన అంత ఎక్స్ట్రాడినరీ టాలెంట్ నాకు తెలుసు మీకు కథ సైడ్. కానీ ఇప్పుడు సినిమాల్లో లిరిక్ కావాల్సితే లిరిక్ కూడా రాశారు. ఏ సినిమా?
రెండు సినిమాలు రాశాను, కిట్టున్నాడు జాగ్రత్తలో రాశాను, తర్వాత ఇది రంగుల రాట్నం రాశాను.
రంగుల రాట్నం రాశారు. ఆ సాంగ్స్ సూపర్ హిట్ అని. నాకు తెలియని విషయం ఏంటంటే మనకెందుకు సూపర్ డూపర్ హిట్ వచ్చే కథ, ఆ కథ మీకు ఇక్కడ తప్పు అనిపిస్తే మీరు చెప్పరా, లేకపోతే డైరెక్టర్ చూసుకుంటాడులే అని వదిలేస్తారా?
అంటే ముందు హిట్లు లేవు కాబట్టి వినట్లేదు సార్, ఈ సినిమా తర్వాత వింటారు.
ముందు ఇట్లు కదండి, మనం మనం కొట్టినట్టు కాదు.
అంటే
మీరు చేసిన హ్యాట్రిక్ హిట్ ఇండస్ట్రీకి వచ్చిన ఇమ్మీడియట్గా ఎవరికి రాలా, చాలా పెద్ద హిట్లు కదా. అదా అంటే నేను మిమ్మల్ని ఎందుకు ఇంత పర్టికులర్గా అడుగుతున్నానంటే ఇందులో మీ లోపం ఉందా, దేనివల్ల మీరు ఇన్వాల్వ్ అవ్వరు?
నా లోపం కూడా ఉందండి, నా లోపం కూడా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే నేను ఇంతకుముందు పెట్టినంత ఎఫర్ట్ అంటే యాక్టింగ్ వైపు కాకుండా యాక్టింగ్ కాకుండా క్రియేటివ్ వర్క్లో ఇంతకుముందు పెట్టినంత ఎఫర్ట్ నేను కూడా అంత పెట్టలే, because of various reasons.
ఎందుకు
But నేను కూడా అంత పెట్టలేకపోయాను, నాకు ఆ స్పేస్ దొరకలేదు నాకు. సో నేను కూడా అంత పెట్టలేకపోయాను. బట్ ఇప్పుడు అలా లేదు.
కాదు, పెట్టలేకపోవటానికి మీరు సినిమా తప్ప ఏం తెలియదుగా మీకు.
అవును,
బయట ప్రపంచంలో ఎవరితో కనెక్షన్ ఉండదు, అసలు ఎవరితోటి మాట్లాడరు. సినిమా సినిమా రాసుకోవటం చూడటం రాసుకోవటం చూడటం అంతే కదా. నేను అనేది దాని గురించి.
అదే అంటున్నా, అంటే మెంటల్ స్పేస్ కూడా ఉండాలి కదా. మైండ్ ఆక్యుపై అయిపోయి ఉంటే అంత ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయలేము. ప్రశాంతం కూర్చొని సినిమా చూసుకోవాలనిపిస్తుంది తప్ప, లేకపోతే పుస్తకం చదువుకోవాలనిపిస్తుంది తప్ప కూర్చొని రాయాలి అనేది రాదు. ఇప్పుడు అలా లేదు. So it's okay నా.
ఇప్పుడు ఫుల్ ఫ్రెష్, మళ్ళీ బ్యాక్ టు నార్మల్.
యా,
ఇప్పుడు ఈ సినిమాలో మేము ఆడియన్స్గా ఈ సినిమా ఇప్పుడు మీరు చేసి భలే ఉన్నాడే సినిమా ఎందుకు చూడాలి, దాంట్లో ఏంటి స్పెషల్?
ఫస్ట్ ఫస్ట్ ఇది ఒకటేంటంటే థియేటర్లో ఎందుకు చూడాలో చెప్తాను. ఒక ఎంటర్టైన్మెంట్, ఒక సినిమా థియేటర్లో కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తే రాదు సార్, ఖచ్చితంగా రాదు. నేను ఒక్కడనే కలిసి చూసిన సినిమా ఒక్కడు ఫస్ట్ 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 థియేటర్లోనే లైట్లు ఆగిపోయి సినిమా స్టార్ట్ అయిన తర్వాత అద్భుతమైన సినిమా అది. It's one of my most favourite films. చుట్టూ ఒక ప్రపంచం ఉంది అన్న విషయం మర్చిపోయాను నేను, ఆ సినిమాలోకి వెళ్ళిపోయాను.
మీరు మహేష్ ఫ్యాన్ కదా?
అప్పటి నుంచి ఆ సినిమా నుంచి మహేష్ బాబు గారి ఫ్యాన్ నేను. అప్పటి నుంచి డైహార్డ్ నేను ఫిక్స్ అయ్యాను, నేను ఈ రోజు నుంచి మహేష్ బాబు గారి ఫ్యాన్ అని చెప్పి డైహార్డ్ ఫ్యాన్ నేను. సో అంటే ఒక థియేటర్లో సినిమా చూస్తే అంటే మొత్తం చుట్టూ ఎస్పెషల్లీ ఎంటర్టైన్మెంట్, ఎమోషను, ఒక పది మంది ఇరవై మంది ముప్పై మంది కలిసి కూర్చొని చూస్తే వేరేలా ఉంటుంది, ఒక్కళ్ళ ఇంట్లో కూర్చొని చూస్తే వేరేలా ఉంటుంది. సో థియేటర్లో ఖచ్చితంగా చూడడం చాలా ఇంపార్టెంట్. అండ్ సినిమా ఎందుకు చూడాలి అంటే ఇట్స్ చాలా బ్యూటిఫుల్ ఎమోషన్. నాకు అన్నిటికంటే something that attracted to me towards that film is that మనకి టువర్డ్స్ the end ఒక అద్భుతమైన ఎమోషన్ ఉంటుంది. అండ్ సినిమా అంతా కూడా అంటే ఎంతకుముందు నేను చేసిన క్యారెక్టర్ల కంటే కొంచెం కొత్తగా ఉంటుంది. ప్లస్ ఎంటర్టైన్మెంట్ కంప్లీట్ ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాం. అండ్ మా డైరెక్టర్ అతని కన్విక్షన్ నెక్స్ట్ లెవెల్, అసలు ప్రతి షాటు కూడా కావాల్సినట్టు వస్తే తప్ప వదలడు, ఖచ్చితంగా ఇలాగే రావాలి అంటే పట్టుకుంటాడు అంతే. అండ్ అలా తెచ్చుకుంటాడు కూడా.
అది ఇప్పుడు టీజర్ చూస్తే చాలా పాజిటివ్ వైబ్ ఉందండి.
యా
మీరు చేసిన ఇంతకుముందు సినిమాల కన్నా ఇది ఒక డిఫరెంట్ సినిమా అన్నది చూస్తేనే తెలిసిపోతుంది.
యా
అందులో మీరు అమ్మాయిలా బిహేవ్ చేయటం అదంతా హార్మోన్స్ లోపమా లేకపోతే క్యారెక్టర్ లోపమా?
హార్మోన్స్ లోపం ఏం లేదు సార్,
క్యారెక్టరైజేషనా?
హార్మోన్స్ లోపం అంటే కేసులు ఎత్తేస్తారు.
నేను అసలు ఆ జోలికి వెళ్ళలే.
హార్మోన్స్ లోపం లేదు సార్. కాదు కాదు, అంటే ఒకటేంటంటే ఆబ్వియస్లీ
అంటే ఆ క్యారెక్టర్ ఏంటని అడగడం కోసం అలా
అంటే హార్మోన్స్ లోపమే ఉండదు, but he he behaves like that for cinema చూస్తే అర్థమైపోద్ది. అదే నేను చెప్పా కదా, నాకు చాలా అతి మంచితనం ప్లస్ చాలా నాకు చాలా నచ్చిన ఎమోషన్ అదే.
అతి మంచితనం మీ ఒరిజినల్ క్యారెక్టర్.
అదే it comes towards end of the film, అక్కడ అర్థమవుతుంది why he's like this అని చెప్పి. సో అది హార్మోన్స్ లోపం కాదు, కానీ అంటే క్యారెక్టర్ అలాంటిది. And he grows up with single mom. So అందుకే వంట చేయడం నేర్చుకుంటాడు, ముగ్గులు వేస్తాడు, ఆడి ప్రొఫెషన్ శారీ డ్రైపింగ్.
ఓకే
సో ఈ చాలా మిస్అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఈజీ ఆ క్యారెక్టర్ని.
ఓకే అదేలేండి, మామూలుగా కూడా అదే కదా ప్రాబ్లం. అంటే మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి తప్ప తెలియదు మీ క్యారెక్టర్ ఇది. అంటే మీరు ఎవరితో క్లోజ్గా ఉంటారు కదా.
ఈడ్చ కొడితే పది మంది తెలుసు నాకు.
అది ఇండస్ట్రీలో కూడా ఎవరు చేసిన సినిమాలు చేసిన డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కూడా చాలా తక్కువ మంది మీతో. ఇప్పుడు సినిమా అంటే ఇష్టం కదా. ఇప్పుడు మీరు ఎడిటింగ్ చేయగలరు, సీన్ రాయగలరు. నేను చూశాను, సీను రాయటం మొదలు పెడితే చాలా బెటర్గా రాయగలరు. ఇవన్నీ కాకుండా స్క్రీన్ మీద హీరోగా కనిపించాలి కదా, దానికోసం మీరు ఏం చేస్తున్నారు? అంటే బాడీ దీనికోసం కానీ, సినిమా సినిమాకి బెటర్ డ్యాన్స్ కానీ ఇంకోటి కానీ అలా మీరు ఏమైనా ఎఫర్ట్ పెడతారు?
ఇప్పటిదాకా అయితే దానికోసం యాక్చువల్లీ నేను చెప్పా కదా, last few years I was not able to put much effort. ఇప్పుడు మాత్రం చాలా ఎఫర్ట్ పెట్టాను. ఇప్పటిదాకా కాకుండా ఇప్పటి నుంచి కొత్త రాస్తారని చూస్తారు.
అదే కొత్త ఆడియన్స్ కూడా ఆ బెటర్ దీనికోసమే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టిస్ట్గా మీ గురించి అసలు వన్ పర్సెంట్ కూడా ఎవరు మాట్లాడటం లేదు, ఇంకోటి కాదు. ఎందుకంటే ఒక ముఖ్యంగా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా జీవితాన్ని స్టార్ట్ చేసి హీరోగా స్టాండ్ అవటం it's very tough. Plus చేసిన ఫస్ట్ మూడు సినిమాలు ఎక్స్ట్రాడినరీ హిట్. మీరు అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మాట్లా మారటానికి మధ్యలో ఏం స్ట్రగుల్ అయ్యారు
అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మార మారడానికంటే యాక్చువల్లీ నా స్ట్రగుల్ అంతా కూడా ఫస్ట్ ఏడీగా జాయిన్ అయిన తర్వాత ఒకరోజు అంటే
మీరు? అంతకుముందు షా షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఫేమస్ కదా.
ఆ షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అంటే అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ చూసారు, తెగ చూసారు. కానీ నేను షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అవ్వడం కోసం కాదు. అందుకే నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయనివ్వలే. ఎందుకంటే ఇప్పుడు మానిటైజ్ చేసి అక్కడ డబ్బులు వచ్చాయంటే దాంతో ఆనందపడిపోతున్నాను. గోల్ అది కాదు, సినిమా చేయాలి, సినిమాలు చేయాలి. సో గోల్ అది. సో అందుకే మానిటైజ్ చేయనివ్వలే. నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయలేదు. నేను అక్కడి నుంచి వచ్చేసి నేను ఎలా చేయడం మొదలుపెట్టిన తర్వాత they started monetizing the short films, but ఏది మానిటైజ్ చేయనివ్వలే. సో అప్పుడు అప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నాకు హైదరాబాద్ వచ్చి ఆఫీసులు తిరిగి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి అవకాశం ఇమ్మని అడగడానికి నాకు హైదరాబాద్ ఏంటో తెలియదు, ఎప్పుడూ రాలేదు నేను ఇక్కడికి. నాకు వైజాగ్ తెలుసు, కీడ్చి కొడితే రాజమండ్రి దాకా, రాజమండ్రిలో ఫ్రెండ్స్ ఉంటారు, సో అక్కడ దాకా వెళ్ళే తప్ప హైదరాబాద్ ఏంటో తెలియదు. So what I decided was, నేను వెళ్ళి అడిగాకంటే ఎవరో ఒకరు నన్ను గుర్తుపట్టి పిలిస్తే బెటర్, అప్పటిదాకా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూనే ఉంటాను అని చెప్పి అది స్టార్టెడ్ మేకింగ్. యాభై రెండు షార్ట్ ఫిల్మ్లు చేసిన తర్వాత రామ్మోహన్ గారు గుర్తుపెట్టారు. ఫేస్బుక్లో మెసేజ్ పెడితే అప్పుడు ఆయన కలవడానికి వచ్చిన తర్వాత ఏడీగా జాయిన్ అవ్వమన్నారు. సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు స్క్రిప్ట్ ఎవరు లేరు టీంలోనే, నేను, నిమ్మకాయల ప్రసాద్ గారు డైరెక్టరు అండ్ రామ్మోహన్ గారు, మేము నలుగురు. సో అప్పుడు ఆ స్క్రిప్ట్ రాస్తున్న ప్రాసెస్లోని ఆయన అడిగారు, మీకు యాక్టింగ్ ఇష్టం డైరెక్షన్ ఇష్టం అంటే, లేదు నాకు యాక్టింగ్ డైరెక్షన్ ఇష్టం, యాక్టింగ్ నేను చేయను అంటే, సరే ఓకే అయితే జాయిన్ అయిపో అన్నారు. జాయిన్ అయిపోయాను ఏడీగా. అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వర్క్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక సీన్ డిస్కస్ చేసేవాడు సార్, పొద్దున్న నుంచి రాత్రి దాకా. అంతా అయిపోయిన తర్వాత ఓకే ఇప్పుడు ఈ సీన్ ఎలా అనిపిస్తుంది అంటే బాగుంది కానీ అనేవాడిని. ఒక నెల రోజుల తర్వాత కానీ అన్న సౌండ్ అంటే ఆయనకి బీపీ వచ్చేది. అరే నువ్వు ఉంటే స్క్రిప్ట్ అవుతావు వెళ్ళిపో అన్నాను. బీటెక్ అన్నీ వదిలేసి వచ్చే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు, ఫ్లాట్ ఉంటే ఎర్రగడ్డ ఫ్లాట్కి వెళ్ళా, రెంట్ కట్టడానికి కరెక్ట్గా ఇది ఎప్పుడు మంత్ ఎండ్కి ముందు రెండు రోజులు అయితే జీతం వేస్తారు, ఆ జీతం కూడా మూడు వేలు రెంట్ కట్టుకోవచ్చు, ఏది లేదు. నేను చెప్పా నా దగ్గర రెంట్ కట్టడానికి డబ్బులు లేవు అంటే అయితే వెళ్ళిపోన్నాను. నేను చెప్పాను సార్ నేనే నేను వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతా ఇంట్లోంచి. కాకపోతే ఏ ఒక పరుపు అంటే పరుపు అంటే పరుపు కూడా కాదు, మనకి ఎర్రగడ్డలో బొంతలు దొరుకుతాయి కదా, ఒక బొంత ఒక పీసీ, ఆ పెద్ద మానిటర్ అయి ఉంటుంది కదా పీసీ ఒకటి, ఆ రెండే ఉన్నాయి, ఒక ఎలక్ట్రిక్ కుక్కరు. నేను చెప్పా ఆ మూడు అక్కడ ఉంచండి, నాకు కొన్ని రోజుల తర్వాత వేరే ఎవరైనా దిగితే, ఇంట్లో ఎవరన్నా వేరే వాళ్ళు దిగితే అది పడేయండి బయట, లేదు ఇంకా దిగలేదు అంటే నేను మీ రెంట్ మీకు ఇచ్చేసా పట్టుకెళ్ళిపోతాను అని చెప్పాను. సరే ఓకే అంటే తిన్నంగా నడుచుకుంటూ వెళ్ళి ఫుట్పాత్ మీద పడుకున్నాను.
ఫుట్పాత్ మీద, ఫ్లాట్ ఎదురుండే ఫుట్పాత్ మీద
ఫ్లాట్ ఎదురు కాదు, కరెక్ట్గా ఫ్లాట్ ఏంటంటే సందు ఎర్రగడ్డలో జేకే పాయింట్ అంటాం, ఆ లోపలికి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి, అక్కడ ఫ్లాట్. సో తిన్నగా బయటకు వచ్చా, బయటకు వచ్చి పడుకున్నాను. ఇంకేం చేస్తాం, ఎక్కడ పడుకున్నా పదకొండు రోజులు పన్నెండు రోజులు పడుకున్న తర్వాత ఆ తర్వాత ఫుడ్డే లేదు.
పదకొండు రోజుల మరి ఫుడ్ పన్నెండు రోజులు ఏం తినలే
కొన్ని రోజులు ఏంటంటే అక్కడ దూరంగా ఒక కోవిల్ ఉండేది, అక్కడికి వెళ్ళి వాటర్ తాగి ఉండిన తర్వాత అది కూడా లేదు, ఇంకా అలాగే పడుకున్నా అంతే. సో పదకొండు పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ నవీన్ నాయక్ అని చెప్పి ఉంటాడు ఏడి. సో తను వస్తూ ఉంటే ఆ ఫ్లాట్కి వెళ్ళడానికి వచ్చి లెఫ్ట్ తిరగాలి కదా, ఇక్కడ బయట ఉన్న ఫుట్పాత్ మీద వస్తే పిలిచా, పిలిచా కాదు సార్ రమ్మంటున్నారు. సరే పద అన్న. అంటే అరే నువ్వు లేకపోతే ఎక్కడో దగ్గర సెటిల్ అయిపోతున్నారా, దా చేద్దాం కలిసి అంటే ఓకే సార్ అన్న. ఏ అసలు ఓపిక లేదు ఏం లేదు.
కాదు, ఈ పదమూడు రోజులు మీ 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 మానసిక పరిస్థితి ఏంటి?
యాక్చువల్లీ మాన టు బీ ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే
అంటే ఫుడ్ లేదు, వాటర్ లేదు,
అంటే వినే వాళ్ళకి ఏదో అనిపిస్తుంది కానీ అప్పుడు ఏం లేదు sir. I was what I was twenty years old. ఒక ఫైర్ ఉంటుంది కదా, తిరిగి వెనక్కి వెళ్ళాలని లేదు.
ఫైర్ ఉన్నా కానీ సార్ అసలు ఫుట్పాత్ మీద పడుకుని పదమూడు రోజులు ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉండటం అంటే ఏ ఏంటి, మొహం కడుక్కోవాలి, బట్టలు మార్చుకోవాలి.
అదే అంటే ఆ టైంలోనే ఆ టైంలో ఒక ఇది ఉంటుంది కదా, ఒక ఫైర్ ఉంటుంది లోపల, ఏమనిపించవు, ఏదో ఒకటి పీకుతానని తెలుసు, పీకాలి, పీకే తిరిగి వైజాగ్ వెళ్తే ఏదో ఒకటి పీకే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. సో అదే ఉంది అంతే, ఏదో ఒకటి జరుగుద్ది నాకు తెలుసు, నా టాలెంట్ ఉందో నాకు నమ్మకం ఉంది.
రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళగా
వెళ్ళిన తర్వాత ఆయన ఇదే అన్నారు, అరే నువ్వు లేకపోతే ఎక్కడికో సెటిల్ అయిపోతున్నారు, నువ్వు బాగుంది కానీ అన్నది బాగుంది, ఉండు రాద్దాము అని. అప్పుడే నాకు రైటర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఆ రోజు నైట్ సో ఫుడ్ తీసుకొని బిర్యానీ తెప్పించారు. ఒక పిచ్చోళ్ళ తిన్నాను నేను. చూస్తా ఆయనకి అర్థం కాలేదు ఈడేంటి ఎలా తింటున్నాడు అని. ఆయనకి ఏదో ఆయన అడగలేదు, ఆయన ఏం అడగలేదు, కానీ ఆయన తేడా కొట్టింది, ఏదో తేడా కొట్టింది. తేడా కొట్టి అప్పుడే అరే ఈ రోజు నుంచి నువ్వు సినిమాకి రైటరు అని చెప్పి నా జీతం కూడా పెంచి, ఆయన నన్ను ఇంకో నలుగురు లేడీస్ ఉంటారు మా అందరికీ కూడా ఆయన ఒక ఫ్లాట్ చూసి అక్కడ పెట్టి he took extreme care of me after that.
మీ పరుపు కుక్కర్ తెచ్చుకున్నారా? పరుపు కుక్కర్ తెచ్చేసుకున్నారా?
పరుపు అక్కడే వదిలేసాను, కంప్యూటర్ ఒకటే తెచ్చుకున్నా, పరుపు కుక్కర్ అక్కడ వదిలేసాను.
ఇందులో హీరో ఎలా అయ్యారు? అసిస్టెంట్ డైరెక్టర్ కదా.
సో ఇది ఇప్పుడు రైటర్ ప్రమోషన్ ఇచ్చారు కదా, సో స్క్రిప్ట్ మొత్తం స్క్రిప్ట్ వర్క్ అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయింది. నాకు డైలాగ్స్ స్క్రీన్ ప్లే క్రియేట్ కూడా ఇచ్చారు నాకు సినిమా. సో స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు కాస్టింగ్ స్టార్ట్ చేయాలి. ఎవరు అది చెప్పినట్టు మేము నలుగురు టీము. సో ఫస్ట్ ఏంటంటే సినిమాలో heroine important, so first heroine finalize చేసుకుందాం, హీరోయిన్ ఫైనలైజ్ చేసిన తర్వాత హీరోయిన్ ఎదుగుదాం అని చెప్పి సరే అని చెప్పి ఒక ముప్పై మందిని ఆడిషన్ చేశారు. కాకపోతే అక్కడ ఎవరు లేరు కదా, క్యూ డైలాగులు చెప్పడానికి ఎవడోడు కావాలి. అరే నువ్వు, నేను ఒక్కడే ఉన్నాను, నువ్వే చెప్పరా క్యూ డైలాగులు, ఎలాగో షార్ట్ ఫిల్మ్లో యాక్టింగ్ చేసావు నాకు అలవాటు, క్యూ డైలాగులు చెప్పంటే సరే క్యూ డైలాగులు అన్నీ చెప్పాను అందరికి, ముప్పై మందితో అందరితో ఆడిషన్లు చేశాను. ఆ టేపులను చూసారు. నేనేంటంటే పేర్లు చెప్పాను కానీ ఒక ఇద్దరు ముగ్గురు హీరోల్ని వీళ్ళు అయితే బాగుంటారు ఈ క్యారెక్టర్కి వీళ్ళు బాగుంటారు అంటే పట్టించుకున్నాను కదా. తర్వాత చూద్దాం అంటే నేను ఒక రోజు అయితే నాకు నిజంగా చాలా ఇదైపోయాను, నేను హట్ అయిపోయాను. నా మాట అసలు వినట్లేదు మీరు, నేను చెప్తున్నా కదా ఆ హీరో చాలా బాగుంటాడు, కొత్త వాడే చాలా బాగుంటాడు, పెట్టుకోండి పెట్టుకోండి అంటే అరే ఆగు అనేవారు. కట్ చేస్తే మూడు రోజుల తర్వాత నాకు తెలిసింది, అరే నువ్వే నిన్నే అనుకుంటున్నావురా, నువ్వే చెయ్య అలా అయితే
అసలు మన అంబిషన్ అది కదా.
కాదంటే అప్పుడు ఏంటంటే నేను అప్పుడు యాక్చువల్లీ వేరే స్క్రిప్ట్ ఒకటి నాది కూడా కాదు, వేరే అతను ఒక స్క్రిప్ట్ ఆయన మెయిల్ చేస్తే చాలా బాగుంది, అది డైరెక్ట్ చేద్దామని చెప్పి నేను నా క్రూని అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వగానే నేను అది నా డైరెక్షన్లో స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి అనేసరికి సరే నువ్వు యాక్టర్ అంటే సరే ఓకే. ఇప్పుడు ఏముంది మహా అయితే అప్పట్లో ఏముండదు కదా, ఇప్పుడైతే వంద క్యాలిక్యులేషన్లు ఉంటాయి. అప్పుడు ఏముంది, సినిమా హిట్ అయింది అంటే సెట్, లేదు అంటే ఈ సినిమా డైరెక్ట్ చేసుకుంటా, సో అంతే. సో అప్పుడు పెద్ద టెన్షన్ ఇది అది ఉండదు కదా. అండ్ అప్పుడు కూడా షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను హీరో కమ్ ఏడి కట్ అనగానే పరిగెట్టుకుంటే వెళ్ళి క్లిప్ నెంబర్
ఆ సినిమా మొత్తం సినిమా సూపర్ హిట్.
యా మొత్తం ఒక సినిమా నాకు ఫిలిం స్కూల్.
దాంతో ఇంక వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఎమోషన్ వచ్చినా, దేనికి వచ్చినా, ఏదైనా ఒక మాట చెప్పినా వినాలన్నా మీకు ఎవరు ఎవరు మాట వింటారు
నేను మీ మాట వింటారు, అందుకే మీరు చాలా జాగ్రత్తగా చెప్తారు. ఎక్కువ చెప్తే మళ్ళీ వినడం మానేస్తాడని చెప్పి
తెలుసు కదా, మూడ్స్ అండ్ స్వింగ్స్. ఆ క్వశ్చన్ అయితే నా పేరే చెప్పారు మీరు.
మీరు అండ్ మా డాడీ. మా డాడీ ఏంటంటే పర్సనల్గా చెప్తారు ఆయన, అంటే మెంటల్ పీస్ కోసం అరే మెడిటేషన్ చెయ్యి, ఒక హిప్నోటిజం మీద ఉంటుంది విను, అది వింటూ పడుకో, అదే కొంచెం మెంటల్ పీస్ ఉంటుంది, ఇలాంటివి చెప్తూ ఉంటారు తప్ప ప్రొఫెషనల్గా అసలు ఆయనకేం తెలియదు కదా. So he doesn't involve in that. But నేను బేసిక్గా వినేది అయితే మీరు చెప్తారు.
ఈ సినిమా ఈ సినిమా వరకు టైటిల్ బాగుంది, భలే ఉన్నాడండి. సినిమా కూడా చూడగానే భలే ఉన్న ఉందే అని అనిపిస్తుంది. ఈ సినిమాతో కంబ్యాక్ అంటే ఇదే ఫస్ట్ సినిమాలా అనుకుని ఫర్దర్గా మీరు హీరోగా మీ ఎఫర్ట్స్, మీరు సెలెక్ట్ చేసుకునే సబ్జెక్ట్స్ ఇవన్నీ కేర్ తీసుకుని
నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తాను సార్, ఎప్పటిదాకా చూసిన రాస్తారు మీరు, ఎప్పటి నుంచి చూడబోయే రాస్తారు మీరు, అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఎక్సలెంట్, సూపర్. మరి ఈ సినిమా గురించి ఫైనల్గా డైరెక్టర్ గురించి చెప్పారు. ఈ ప్రొడక్షన్ సైడ్ సినిమా మనకు ఎలా వచ్చిందో నాకు తెలుసు, ఆడియన్స్ కోసం అడుగుతున్నా. ఈ సినిమా ఫస్ట్ మనకి మారుతి గారి ద్వారా వచ్చింది. పాయింట్ కూడా మారుతి గారు చెప్పి డైరెక్టర్ గారితో డెవలప్ చేయించారు.
యా
చెప్పినప్పుడే మనం దీన్ని ఇది బాగుంది. తర్వాత అవును డైరెక్టర్ గారు మనకి ఈ సినిమాకి ఆ డైరెక్టర్ దొరకటం అదృష్టం ఒక రకంగా.
మన ఇద్దరం కలిసి వెళ్ళాం కదా దగ్గర నిజంగా చాలా. నేను తర్వాత మారుతి గారు పాయింట్ చెప్పేసిన తర్వాత జహీరాబాద్లో షూట్ అవుతున్నప్పుడు నాకు చెప్పారు, అలాగే శివసాయిని అబ్బాయి వస్తాడు కథ చెప్తాడు అని చెప్పారు. అని చెప్పిన తర్వాత వెంటనే మారుతి గారు ఫోన్ చేసి చెప్పాను, ఈయన డైరెక్టర్ అయితే మాత్రం I'm doing this. ఎందుకంటే ఇలాంటి కథ ఒక లైన్ దాటం అనేది చాలా ఈజీ, ఈజీగా తెలియకుండా దాటేస్తాం. కానీ ఆయనకున్న అంటే ఆయనకున్న సెన్సిబిలిటీస్, ఆయనకున్న సంస్కారం అలా దాటనివ్వదు. సో ప్రాపర్గా ఫ్యామిలీ అంతా కలిసి చూసేలాగే చేశాడు.
నేను కూడా సాయితో ట్రావెల్ చేశాను, I very confident సాయితో. మనం ఈ సక్సెస్ని ఇలాగే కంటిన్యూ చేయాలి. ఫర్దర్గా రాబోయే సినిమాలు ఏం చేస్తారు
మీరు నన్ను అడుగుతున్నారు,
జనం కోసం?
నాకంటే మీకే ఎక్కువ తెలుసు.
కూర్మనాయక్ అని ఒక సినిమా షూటింగ్ అవుతుంది, అది రిలీజ్ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. ఇంకొకటి ఒక క్రైమ్ కామెడీ అవుతుంది. సో ఇంకొక సిరీస్ కూడా చేస్తున్నా. అంతేనే, ఏమైనా మర్చిపోయినా?
అదే ఏం మర్చిపోలే. అదే కూర్మనాయకి మన అది ఉంది కదా, ఇది
అయితే ఓకే. అంటే అనౌన్స్ చేస్తారు కదా అని చెప్పి.
పేరు ఇంకా అనౌన్స్ చేయకుండా. ఓకే, కూర్మనాయకి మళ్ళీ చాలా మంచి సినిమా అవుతుంది. వరలక్ష్మి శరత్ కుమార్ గారు కాంబినేషను, ఆడియో ఆర్టిస్టులు కూడా మంచి ప్యాడింగ్తో బాగుంది, డిఫరెంట్ కదా.
ఆర్టిస్టులు అండ్ చాలా విఎఫ్ఎక్స్తో కూడుకున్న సినిమా, డిఫరెంట్ కదా, సోషల్ ఫ్యాంటసీ.
సోషల్ అలాగే ఆహాకి మనం చేసేది కూడా చాలా ఈ సక్సెస్ని ఇలా కంటిన్యూ చేయాలని మీకు, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, అందరికీ all the best.
Fully thank you sir, thank you very much.